మండలంలోని డీకంపల్లి, ఆంధ్రనగర్ గ్రామాలలో పూర్తిగా చెడిపోయిన రోడ్లను పరిశీలించారు. అనంతరం ఆయా గ్రామాల్లో కొనసాగుతున్న వరి కొనుగోలు కేంద్రాలను, ప్రాథమిక సహకార సంఘాల ఉద్యోగుల పనితీరును అడిగి తెలుసుకున్నారు. వరి కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం పరుచుకోవాలని, అధికారులు వెను వెంటనే కొనుగోలు చేస్తూ డబ్బులు నేరుగా రైతుల ఖాతాలో జమ అయ్యే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. రాకేష్ రెడ్డి వెంట నియోజకవర్గ బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఆయా గ్రామాల ప్రజాప్రతినిధులు ఉన్నారు.
అవి నాణ్యత లోపాలు ఎలా ఉన్నాయి, ఏదైనా అవినీతి జరుగుతుందా, సమయానికి బిల్లు వస్తున్నాయా లేవని ప్రజలని సంప్రదించి తెలుసుకోవడం జరుగుతుంది. ఇండ్ల ఇండ్ల వరకు మాత్రం ప్రజలు సంతృప్తిగా సమాధానాలు ఇచ్చారు. ఇంకా రెండోది కొద్దిగా పెన్షన్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి సార్, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నామని చెప్తున్నారు. మూడోది రేషన్ కార్డులు. ఇంకా ముఖ్యంగా ఇప్పుడున్న మా మీద ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే రైతుల కళ్ళాలల్లా గింజలు, కన్నీళ్ళల్లా కళ్ళల్లో కన్నీళ్ళు. ఏ రోజు వర్షం అకాల వర్షాలు పడతాయని బితుకు బితుకుమంటున్న రైతులకు ప్రభుత్వము మేము అందరం సీరియస్గా స్పందించి ప్రతి చోట కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం. కొనుగోలు కేంద్రాల్లో కూడా ఐకేపీ వాళ్ళు కావచ్చు, సొసైటీ వాళ్ళు కావచ్చు, చాలా సానుకూలంగా రైతులకు ఎక్కడ కూడా కంప్లైంట్స్ రావట్లేదు. ఎక్కడన్నా చిన్న చిన్నగా వస్తే అధికారులకు మందలించడం జరుగుతుంది, వాళ్ళకు స- సరి చేయడం జరుగుతుంది. ఇక్కడున్న రైతులు మాత్రం నిన్న తిరిగిన నందిపేట మండలం కావచ్చు, దొంకేశ్వరం మండలం కావచ్చు, అక్కడ కూడా రైతులు సంతృప్తికరంగా ఉన్నారు.